హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం వచ్చేసి 2:15 అట్లా వస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసాము. గిన్నెలన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా స్నానం చేసిన తర్వాతనే కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కుకింగ్ చేసిన తర్వాత మళ్ళీ అంతా స్టవ్ అంతా గలీజ్గా అయితే స్టవ్, కౌంటర్ టాప్, గిన్నెలన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా నెక్స్ట్ లంచ్ అయితే చేసాము. ఇంకెవరి రూమ్లో వాళ్ళైతే ఉండిపోయారు. నేను కిచెన్లో ఇంకొంచెం వర్క్ ఉంటే ఆ వర్క్ ఫినిష్ చేసి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వెళ్తాను. కిచెన్లో అయితే ఉక్కపోత అసలు మామూలుగా లేదండి. ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. 1 అవర్ దాకా వర్క్ సరిపోయింది. తిన్న తర్వాత ఇంకా గిన్నెలన్నీ సర్దేసి అవన్నీ మళ్ళీ షింక్లో వేసి క్లీన్ చేసి ఇవంతా అంటే క్లీన్ చేసేసరికి టైం ఆల్మోస్ట్ అయితే 1 అవర్ పట్టిందండి నాకైతే. ఇంకా అసలు చిరాకు లేచింది. కాకపోతే ఏంటంటే ఇంకా మళ్ళీ అట్లే పెడితే ఇల్లంతా గజిబిజిగా చిరాకుగా అనిపిస్తుంది ఆ గిన్నెలు చూస్తే. ఇంకా అందుకనే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇంకా మా నాని అయితే సిస్టమ్ దగ్గర వర్క్ చేసుకుంటున్నాడు. ఫ్రైడే రోజు అయితే ఒక పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మా నాన్న చికెన్ తెచ్చుకుంటే తనే వండుకున్నాడు. ఇంకా మేమైతే తిన్నాం కదా, నేను మా చిన్ను ఇద్దరం అయితే తిన్నాము. ఎగ్స్ అయితే బాయిల్ వేసాను, కానీ ఎగ్స్ అయితే ఇంకా 3 వేస్తే ఒక ఎగ్ కంప్లీట్ ఖరాబ్ అయిపోయింది. 2 ఎగ్స్ కూడా అంత మంచిగా ఏం లేవు. కొంచెం మంచిగా ఉన్నంత వరకు అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా తినలేదు, అంటే లంచ్ చేసాం కానీ అవైతే వేసుకోలేదు. ఇంకా అసలు ఎండ కదా, ఉక్కపోత మామూలుగా లేదు. ఇంకా దాహం అయితే ఎట్లా వేస్తుందో, ఎంత తాగినా కూడా దాహం అయితే తీరట్లేదు. ఐస్ క్రీమ్ తెమ్మని అయితే చెప్పాను, ఈవినింగ్ తీసుకొస్తా అని చెప్పాడు. ఇంకా కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నేనైతే బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాను. మా చిన్ను చూడండి చక్కగా మొబైల్లో ఆడుతున్నాడు.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అక్క వాళ్ళ ఇంటికి దిల్సుఖ్ నగర్ అయితే వెళ్తున్నాను. ఇంకా ఆటోలో ఉన్నాము. ఇక్కడ నుంచి మెట్రోకి అయితే వెళ్ళాలి. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ఇంకా అక్కడైతే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకే వాళ్ళనైతే వీడియో షూట్ చేయలేదు. ఇంకా నేను మా చిన్ను మాత్రమే హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నాము. అక్క కొంచెం వాషింగ్ మిషన్ వేస్తే ఇంకా వాషింగ్ మిషన్ ఎండ్ అయింది, బట్టలు అయితే ఆరేస్తుంది. ఇంకా పిల్లలు అయితే బయటికి వెళ్ళారు. నెక్స్ట్ ఇక్కడ ఇంటికైతే వచ్చేసాను. నైట్ 7 అయింది. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మెయిన్ రీజన్ అంటే మా చిన్నుకి ల్యాప్టాప్ అవసరం ఉండి ఇంకా అక్కను అడిగితే సరే వాళ్ళ పిల్లలు ఉన్నాయి అవి యూజ్ చేయట్లేదంట, ఇంకా ఓల్డ్ ల్యాప్టాప్స్, ఇంకా సరే తీసుకుపో అని చెప్పింది. ఇంకా అందుకనే వెళ్ళాను. వెళ్తే ఇంకా ఇచ్చింది. ఇంకా నిన్న నైట్ వచ్చేసరికి 7 అయింది. ఇంకా రాగానే మా చిన్ను అయితే ఛార్జింగ్ పెట్టాడు. ఒక 3-3.5 అవర్స్ ఛార్జింగ్ పెట్టాడు, కానీ ఛార్జింగ్ నిలవట్లేదండి, ఏదో ప్రాబ్లం ఉందేమో అని మా నాన్న చెప్పాడు. ఇంకా మా చిన్ననేమో మొబైల్లోనే ఏదో చూసుకుంటున్నాడు. ఇంకా ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్, అంటే ఈరోజు సండే రోజు మార్నింగ్. మా నాన్న డ్యూటీకి వెళ్ళేటప్పుడైతే మంచిగానే ఉన్నాడు. ఇంకా నైట్ నేను వచ్చిన తర్వాత ఫుల్ జలుబు చేసింది. ఇంకా కొంచెం ఆవిరి పట్టమంటే ఇంకా వేడి నీళ్ళు అయితే కాచాను, అందులో కొద్దిగా జెండు బామ్ వేసుకొని ఆవిరైతే పట్టేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళాడు. ఈరోజు టిఫిన్లోకి అయితే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవైపు అయితే రైస్ కూడా కుక్ అయింది. ఇంకా మా చిన్ను నిద్ర లేవలేదు, అయితే తన కోసం పాలు పోసాను కానీ ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా అదే లేపడానికి అయితే వచ్చాను. నిన్న జర్నీ చేశాడు కదా, బాగా టైర్డ్ అయిపోయాడు.
ఎండలు అయితే అసలు మస్తు ఎండలండి, తట్టుకోలేని ఎండలు. హైదరాబాద్లో అయితే చాలా విపరీతమైన ఎండలు అనమాట. ఇంకా మా నాన్న కోసం అయితే ముందు 3 చపాతీలు అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు కర్రీ అయితే మ్యాంగో పప్పు చేశాను. ఈ మధ్యకాలంలో మ్యాంగో పప్పు అయితే రోజు విడిచి రోజు చేస్తూనే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ మా నాన్నకి చేసిన తర్వాత ఇంకా మిగతా ఒకటి ఉంటే ఇంకా అది కూడా చేసేసాను. ఈలోపు మా చిన్ను అయితే నిద్ర లేచి బ్రష్ చేసుకొని వచ్చి పాలైతే తాగేశాడు. మా నాన్ననేమో మెడిటేషన్ చేస్తున్నారు. ఇంకా తను మెడిటేషన్ చేసి వచ్చేలోపు ముందు చపాతీలు చేసి ప్లేట్లో పెడితే ఇంకా తను మెడిటేషన్ చేసి వచ్చిన తర్వాత తినేస్తాడు. ఇంకా ఒకవైపు అయితే పాలు కూడా కాగుతున్నాయి. పాలు అయితే తోడు పెట్టలేదు. మార్నింగ్ ఒక పాల ప్యాకెట్ అయితే కాగబెట్టేసి ముగ్గురం కూడా తాగాము. అంటే మా చిన్ను కొంచెం లేట్గా లేచాడు. లేచి బ్రష్ చేసుకుని వచ్చిన తర్వాత తాగేశాడు. ఇంకా కొన్ని పిండి ముద్దలు అయితే ఉన్నాయి, అవి కూడా ప్రిపేర్ చేసి ఇంకా చపాతీలాగా చేయాలి. ఇక్కడ అవేనండి, ఇంకా 5 చపాతీలేమే ఉన్నాయి. ఇంకా అవి ముందు మా నాన్న కోసమే చేశాను. ఇంకా తర్వాత మా నాన్న పెట్టేసి వచ్చిన తర్వాత మిగతా చపాతీలు అయితే చేస్తాను. ఇంట్లో అయితే మస్తు వేడిగా ఉందండి. అందుట్లో చపాతీ చేస్తే పొగలాగా వస్తుంది కదా, కిచెన్ రూమ్ అంతా పొగ ఇట్లా నిండుకుపోయింది. ఇంకా మస్తు చెమటలు పడుతున్నాయి. ఇక చూడండి, పాలు కూడా తాగలేదు, బ్రష్ చేసుకుని వచ్చాడు. ఇంకా కొద్దిసేపు ఆగి తాగుతా అని చెప్పాడు. ఇంకా ఇక్కడ క్లే జగ్ ఉందిగా, క్లే జగ్లో వాటర్ అయితే ఇంకా గ్లాసులు అయితే పోస్తున్నాను. ఇంకా మెడిటేషన్ అవ్వలేదు. ఇంకా మా నాన్న డైలీ క్యారెట్ బనానా తినేస్తాడు. క్యారెట్ అయితే అందరం తింటాము. నాకు బనానా అంటే అంత ఇష్టం ఉండదండి. ఇక ఎప్పుడో ఒకసారి తింటా కానీ రెగ్యులర్గా అయితే తినలేను. అందిట్లో ఏంటంటే పచ్చిగా ఉంటేనే తింటాను కానీ కొంచెం పండినా కూడా నాకు తినబుద్ధి కాదు. ఎందుకో బనానా స్మెల్ అంటే నాకు ఒకలాగా అనిపిస్తుంది, అందుకే తినను అనమాట. దేవుని దగ్గర నైవేద్యంగా పెడితే ఇక అవి తినాలి కదా కంపల్సరీ అనేసి తింటాను. ఇక్కడ బనానా టీవీ యూనిట్ దగ్గర బనానా ఉంటే ఇంకా బనానా తీసుకొచ్చి టీపాయ్ మీద పెట్టాను. మా నాన్న పూజ చేసి బయటకు వచ్చినప్పుడు ఇంకా పూజ గదిలో నిన్న పూజ చేసే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ నైవేద్యంగా బనానా పెట్టాను. ఇంకా పూజ గదిలో ఉన్న బనానా తీసుకొచ్చి తను తినేసాడు. ఇంకా మిగతా చపాతీలు కూడా ప్రిపేర్ అయితే చేశాను. ఇక్కడ ఇంకా చపాతీ పీట కర్ర ఉందిగా, అవి అయితే కడిగేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నిన్న వాషింగ్ వేసే వెళ్ళాను. అయితే చిన్న చిన్న బట్టలు అయితే డ్రైయింగ్ స్టాండ్ మీద ఆరేసాను. కానీ ఇంకా ప్యాంట్లు, నైటీలు, పెట్టికోట్స్ అవి డాబా మీద ఆరేయలేదు. ఒకవేళ వర్షం పడితే మళ్ళీ తడుస్తాయి అనేసి ఇంకా ఆరేయకుండానే ఇంకా టబ్లో వేసి పెట్టేసి వెళ్ళాను. ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు ఆరేయాలి. ఎండ అయితే బాగా ఉందండి. ఇంకా ఈలోపు మా నాన్నకి అన్నం చల్లార పెడితే అన్నం కూడా చల్లారింది. ఇంకా పప్పు అయితే కర్రీ బాక్స్లో వేసేసి బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా మా నాన్న నిన్న అంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడే ఇంకా యాప్రాన్కి బ్లూ పెట్టమని చెప్పాడు. ఇంకా మళ్ళీ మర్చిపోతానని వెంటనే బ్లూ పెట్టేసి డాబా మీద ఆరేసాను. ఇదొక్కటి మాత్రమే డాబా మీద ఆరేసి ఇంకా నేను స్నానం చేసి వచ్చేలోపు యాప్రాన్ అయితే డ్రై అయిపోయింది. కొంచెం తడిగా ఉంటే హ్యాండ్స్ దగ్గర డ్రైయింగ్ స్టాండ్ మీద ఆరేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇంకా మంచిగా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఆ యాప్రాన్ అయితే బ్యాగ్లో పెట్టేస్తాను. తన లంచ్ బ్యాగ్ ఉంది కదా, లంచ్ బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఎవ్రీ సండే ఫ్రెష్ తీసుకెళ్తారనమాట. ఇంకా ఈరోజు సండే కదా, ఈరోజు ఫ్రెష్ యాప్రాన్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ కంపెనీలో ఆఫీస్లో ఉంటుంది కదా, ఆ యాప్రాన్ అయితే వాషింగ్ చేయడానికి తీసుకొస్తాడు. వీక్లీ వన్స్ తీసుకెళ్తారనమాట. ఇంకా అది లంచ్ బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇంకా రేషన్ అయితే ఇస్తున్నారు. నిన్న నేను అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఇంకా మా నాన్న నన్ను రిసీవ్ చేసుకున్నారు. అంటే హైవే దగ్గర రిసీవ్ చేసుకున్నారు. అక్కడ రిటర్న్లో వచ్చేటప్పుడు రేషన్ అయితే ఇస్తున్నారు. ఇంకా లాస్ట్ టైం రేషన్ కూడా మిస్ అయిందండి. ఇంకా సరే మళ్ళీ డ్యూటీ నుండి వచ్చేటప్పుడే ఇంకా రేషన్ తీసుకురమ్మనేసి రేషన్ కార్డును రైస్ బ్యాగ్ అయితే ఇచ్చాను. తను డిక్కీలో పెట్టుకుంటాడు. ఇంకా మా నాన్న వెళ్ళిపోయాడు. నేను కూడా ఇంకా టిఫిన్ అయితే చేశాను. గిన్నెలన్నీ కూడా షింక్లో వేశాను. కరెంటు వస్తూ పోతూ ఉంది. ఛార్జింగ్ పెట్టాను. ఇన్వర్టర్తో నడుస్తుందిలేండి. ఇన్వర్టర్ లేకపోతే చాలా కష్టమయ్యేది. ఎందుకంటే ఈ ఎండలకి ఈ కరెంటు అంటే వస్తూ పోతూ ఉండడం ఇంకా ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఇంకా కొంచెం ఇన్వర్టర్ ఉండడం వల్ల కొంచెం మాకు బెనిఫిట్ అయితే అయింది. ఇంకా గిన్నెలన్నీ కూడా చూడండి ఎట్లా ఉన్నాయో. Counter top, gas stove, sink ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఎక్కడికైనా వెళ్ళొచ్చామంటే కొంచెం హెడేక్గానే ఉంటుందండి. ఎందుకనో ఏమో మరి కొంచెం జర్నీ చేసినా కూడా అసలు విపరీతమైన హెడేక్. అందుట్లో ఎండలో జర్నీ కదా, అసలు నిన్న వెళ్ళేటప్పుడైతే ముఖం అయితే అసలు నల్లగా అయిపోయింది. ఇంకేంటంటే వెళ్ళేటప్పుడు గొడుగు తీసుకెళ్ళాను, ఎందుకైనా మంచిదనేసి. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయటికి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. మియాపూర్ వరకు కూడా ఫుల్ వర్షము. ఇంకా మా దగ్గర అయితే వర్షం ఏం లేదండి మా ఏరియాలో. ఇంకా అది కొంచెం బెటర్ అనిపించింది నాకు. డాబా మీద బట్టలు కూడా ఆరేసాను. ఇప్పుడు టైం అయితే 9:30 అయింది. ఎండ చూడండి ఎట్లా ఉందో. ఇంకా నేనైతే మూడు వైపులా తీగలు ఉన్నాయి కదా, ఆ మూడు వైపుల తీగల మీద కొన్ని కొన్ని బట్టలు అయితే ఆరేసాను. మొత్తం ఒకే తీగ మీద ఆరేస్తే తీగలు సాగేసి ఇంకా తెగిపోతున్నాయి. రీసెంట్గానే 1 వీక్ బ్యాక్ అయితే 2 తీగలు తెగిపోయినాయి. ఇంకా అవి కట్టేసాను అనమాట. ఇంట్లో వైర్ ఉంటే కట్టేశాను. అందుకని ఒకే తీగ మీద బట్టలు అయితే ఆరేయట్లేదు, కొన్ని కొన్ని బట్టలే ఆరేస్తున్నాను. మిగతా చిన్న చిన్న బట్టలు అయితే ఇంకా డ్రైయింగ్ స్టాండ్ ఉంది కదా బాల్కనీలో, ఇంకా డ్రైయింగ్ స్టాండ్ మీద ఆరేస్తున్నాను. ఈ ఎండలకైతే అసలు ప్రాణం కూడా అసలు ఎంత నీరసంగా ఉంటుందండి. ఇంత పని చేసినా కూడా ఎంత నీరసం అనిపిస్తుందో. ఇంకా మా చిన్నునేమో ల్యాప్టాప్కి ఛార్జింగ్ పెట్టాడు కదా, ఇంకా అది ఆన్ అయిందా లేదని చూస్తూ ఉన్నాడు. కొంచెం ల్యాప్టాప్ అయితే ప్రాబ్లం ఉంది. ఇంకా ఆ ప్రాబ్లం అయితే మా నాన్న వచ్చిన తర్వాత చూస్తా అని చెప్పాడు. తనైతే డ్యూటీకి వెళ్ళారు. ఇంట్లో వర్క్ అయితే చెయ్యాలి. మీరు ఈరోజు టిఫిన్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా హాల్లో కూడా వచ్చేసాను. ఇంకా టీవీ అవన్నీ ఇట్లా కాటన్ క్లాత్ పెట్టి డైలీ తుడుస్తాను కదా, అవన్నీ కూడా తుడిచేసాను. ఇగో ల్యాప్టాప్ అయితే ఛార్జింగ్ పెట్టాడు, ఇంకా ఆన్ అవ్వట్లేదు. ఎక్కువ టైము ఛార్జింగ్ పెట్టాల్సి వస్తుంది. మరి పెట్టినా కూడా ఛార్జింగ్ అయితే డౌన్ అయిపోతుందండి. ఒక 5 మినిట్స్కి 10 మినిట్స్కి కంప్లీట్గా డౌన్ అవుతుంది. ఏదో ప్రాబ్లం ఉంటేనే కదా అట్లా అయ్యేది.
ఇంకా ఈరోజు వర్క్ అయితే ఇలా సాగుతుంది. వడియాలు అయితే పెట్టాలి. కొన్ని వడియాలు అయితే అక్క పెట్టి తీసుకొని రమ్మని చెప్పింది. అంటే నిన్న ఉండమని చెప్పింది, కానీ ఇంకా మా నాన్నకి మీల్స్కి ఇబ్బంది అవుతుంది, అందుకనే సరే అక్క నేనే పెట్టుకొని వస్తానులే కానీ ఇక నేనైతే ఉండలేనని చెప్పాను. పాపం నేను ఉంటానని చెప్పేసి రవ్వ వడియాల కోసం అయితే రవ్వ అవన్నీ కూడా తెప్పించింది. ఇంకా నేనే ఉండలేదు, ఎందుకంటే ఇంకా మా నాన్న డ్యూటీకి వెళ్తాడు, తనకి హాలిడేస్ అంటూ ఏమో ఉంటాయి, ఇంకా మళ్ళీ తనకి మీల్స్కి ఇబ్బంది అవుతుంది, ఇంకా నేను ఉండనని చెప్పేసి వచ్చాను. తను కూడా ఫీల్ అయింది. ఇంకేం చేస్తాం మరి, ఎవరి పరిస్థితి వాళ్ళది కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గిన్నెలు అయితే ఇంకా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా క్లీన్ చేసి ముందు ఏం చేయాలంటే నాకు వీడియోస్ కూడా ఏం లేవండి. ఏ రోజు వీడియో ఆ రోజు చేసి అంటే ఎడిటింగ్ చేసి నెక్స్ట్ ఎక్స్పోర్ట్ చేసి ఇంకా థంబ్నైల్స్ అవన్నీ చేసుకొని అప్లోడ్ చేయాలి. ఇంకా ఏ రోజు వీడియో ఆ రోజే కాబట్టి నేను వీడియో చేయాలి, ఇవన్నీ చేయాలి. ప్లస్ ఏంటంటే కరెంట్ కూడా లేదండి ఇప్పుడు. ఆ కరెంట్ వచ్చేదాకా కూడా ఇంకా ఆగాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే వర్క్ అయితే చేస్తున్నాను. ఇంకా ముందు వీడియోస్ చేయడానికైతే ఏమి లేవండి, అందుకనే మళ్ళీ నిన్న కూడా వీడియో పెట్టలేదు. ఇంకా వీడియో డైలీ పెడితేనే కదా కొంచెం మనకి సబ్స్క్రైబర్స్ అని ఫాలోవర్స్ పెరుగుతారు. అందుకే డైలీ వీడియో పెట్టడానికే మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఇంకా నిన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి వీలు పడలేదు, అందుకని వీడియో అయితే పెట్టలేదు. ఇంకొంతమంది అంటే రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళైతే వీడియో పెట్టారా లేదా అని అబ్జర్వ్ చేస్తుంటారు కదా, ఇంకా వాళ్ళైతే కొంచెం నిన్న డిసప్పాయింట్ అయ్యారని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఖచ్చితంగా వీడియో పెట్టాలి కాబట్టి వీడియో పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. దేవుడి వల్ల కరెంట్ వస్తే మాత్రం తప్పకుండా ఆ వీడియో చేసి అప్లోడ్ అయితే చేస్తాను. ఇంకా కిచెన్లో అయితే ఇంకా అసలు మామూలు ఉక్కపోత లేదు. ఇంకా సౌత్ సైడ్ విండో ఉంటుంది కదా, ఆ విండో ఓపెన్ అయితే చేశాను. ఇటు ఈస్ట్ ఫేస్ ఎదురు కనిపిస్తుంది కదా, ఆ విండో ఓపెన్ చేసిందంటే ఆ స్టవ్ దగ్గర నిల్చున్నప్పుడు మొత్తం ఎండ పడుతుందన్నమాట, నా మీదే పడుతుంది ఎండ, ముఖం మీద పడుతుంది. అందుకని ఆ విండో అయితే ఓపెన్ చేయను. ఇంకా సౌత్ సైడ్ విండో ఉంది కదా, ఆ విండోనే ఓపెన్ చేస్తాను, చల్ల గాలి కూడా వస్తుంది. ఇంకా కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేశాను. అంటే కిచెన్ అంటే గ్యాస్ స్టవ్, కౌంటర్ టాపు, గిన్నెలు, షింక్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఇంకా నీట్గా సర్దేశాను. ఇంకా తోమిన గిన్నెలన్నీ కూడా నెట్ బాస్కెట్లు అయితే వేసాను. ఇప్పుడైతే మస్తు నీట్గా ఉంది. నాకు కొంచెం కిచెన్ గలీజ్గా ఉన్న, కిచెన్ అనే కాదు ఏ రూమ్గా గలీజ్గా ఉన్నా కూడా అసలు తట్టుకోలేనండి. వెంటనే వర్క్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి.